ఇది క్రమం తప్పకుండా చేస్తూ ఉండండి. ఇదంతా అప్పు తీరిన తర్వాత ఆయనకి సంతోషాన్ని, మన సంతృప్తిని తెలియజేయడానికి స్వామికి తులసిమాల సమర్పించండి. ఆంజనేయ స్వామి వారికి సింధూరాన్ని సమర్పించి ఆ కాలంలో దొరికేటటువంటి, ఆ సీజన్లో దొరికేటటువంటి ఫ్రూట్స్ రామచంద్రుల వారికి, ఆంజనేయ స్వామి వారికి సమర్పించి కృతజ్ఞత తెలియజేసుకోండి. ఇది చేసినటువంటి వారు నాకు నా సన్నిహితులు వాళ్ళందరూ తెలియజేశాను. వాళ్ళు చేసి బాగుపడ్డారు, మంచి ఫలితం పొందారు. అది మీకు ఆ ఫలితం రావాలనే ఉద్దేశంతో మీకు చెప్పా. మీరు ప్రయత్నం చేసి చూడండి. అప్పు తీరింది అంటే జై శ్రీరామ్ స్వామి నాకు అప్పు తీరింది అని నాకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మాకున్నటువంటి అప్పుల బాధ నుంచి మేము బయటపడాలంటే, దానికి సంబంధించి ఒక మార్గం తెలియాలంటే ఏమైనా ఆధ్యాత్మికంగా తెలుసుకోవచ్చా, ఏమైనా పరిహారాలు ఉంటాయా అని ప్రయత్నించే వారి కోసం ఈ ప్రత్యేకమైనటువంటి వీడియో. ఇది జ్యోతిష్య సంబంధమైనటువంటి దాంతో లింకప్ చేసి చెప్పేటటువంటి ప్రత్యేక పరిహారం. దయచేసి ఎవరైనా ఈ పరిహారం గురించి పూర్తిగా తెలుసుకున్నాక చేస్తే దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, అసలు దానికి సంబంధం ఏంటి అనేది చక్కగా మీకు తెలియజేస్తాను. ఓకేనా? అయితే అప్పులు, ఇబ్బందులు, శత్రువులు, రుణ బాధలు, ఆరోగ్య సమస్యలు, ఇవన్నిటికీ ముఖ్యంగా మన లగ్నం నుంచి ఆరో భావము ముఖ్యమైనటువంటిది. ఓకే, అప్పు కానీ రుణ, రోగ, శత్రుబాధలు అనేటటువంటి మనకు ఉన్నాయంటే ఖచ్చితంగా మనకి ఆరవ భావాధిపతికి సంబంధించిన లగ్నం నుంచి 1 2 3 4 5 6 ఆరవ భావము, దాన్ని రుణ రోగ శత్రుస్థానము అని కూడా చెప్పబడుతుంది. ఆ యొక్క స్థానాధిపతి యొక్క దశ నడుస్తున్న, ఆయన నక్షత్రంలో ఉన్నటువంటి ఏదైనా గ్రహం యొక్క దశ నడుస్తున్న ఆ సమయంలో ఆయన ఒక్కడే ఉండడం వల్ల మనకు నష్టం లేదు. ఆయన ఒక్క నక్షత్రంలోనూ ఆయన దశ నడుస్తున్నప్పుడు కాకుండా ఆయన పాపగ్రహ సంబంధాన్ని ఇంకా బలంగా పొంది ఉన్నప్పుడు, అంటే మ్యాలిఫిక్ ప్లానెట్స్ ఇంకా ఆయన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నప్పుడు, ఆయన కనుక పొరపాటున ద్విస్వభావ రాశులు, మనకి మిథున్ రాశి కానీ, కన్యా రాశి కానీ, ధనస్సు రాశి కానీ, మీన రాశి కానీ, అది ఈ లగ్నానికి కొన్ని లగ్నాలకి అవి పనికిరానివి. ఆ లగ్నానికి పనికిరానటువంటి రాశుల్లో కనుక వీరికి రుణాన్ని, రోగాన్ని, శత్రుస్థానాన్ని పెంచేటటువంటి ఒక గ్రహం ఉండి లగ్నం చాలా బలహీనపడి, ధనస్థానం చాలా బలహీనపడి, ఎప్పుడైతే ఆరో భావం విపరీతంగా బలపడిపోవడం, ధన లగ్నాధిపతులు ఇద్దరు కూడా ఆరో భావంలో పడిపోవడం, లేదా 6, 8, 12 భావంలో పడిపోవడం, వీటి యొక్క ఎనర్జీ బలపడిపోతే ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కువగా అప్పులు అవ్వడం, అప్పులు మోర్ దెన్ వన్ అయిపోవడం. పోనీ పాపం వీళ్ళు పాప మంచి ధర్మాత్ములు, అప్పు ఎలాగైనా తీర్చాలి, పాపం ధర్మంగా తీర్చేయాలనుకుంటారు. అప్పుడు ఏం చేస్తారు, పాపం ఇక్కడ అప్పు చేశారు, ఇతని దగ్గర మాట పోకూడదు. ఇప్పుడు ఏం చేస్తారు, ఇంకొక దగ్గర నుంచి డబ్బు తీసుకొస్తారు, ఈ డబ్బు ఇతను కడతారు. మరి ఇక్కడ ఒక అప్పు అయింది, ఇక్కడ అప్పు తీర్చేశారు కానీ ఇక్కడ అప్పు అయింది, ఇతన్ని తీర్చడం కోసం ఇంకొకరి దగ్గర తీసుకురావడం, ఇలాగే అంటే ఈ డబ్బు సరైన సమయానికి అందకే ఇవన్నీ సమస్యలు చేసుకుంటూ ఉంటారు. మరి దీనికి ఆధ్యాత్మికంగా పరిహారం ఏంటి? ప్రత్యేకంగా వీటికి ఆధ్యాత్మికంగా పరిహారాలే ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. దాన్ని మనం ఆరో భావానికి నెగేట్ చేసేటటువంటి భావాన్ని పెంచటం. ఆరో భావాన్ని నెగేట్ చేసేటటువంటి భావం ఏదైతే ఉంటుందో అది ఐదవ భావము. ఏ భావాన్నైనా ఓకే, దానికి సంబంధించి విరుద్ధమైన ఫలితాలు ఇచ్చేది దాని 12వ భావం. లగ్నానికి సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో దానికి విరుద్ధమైనటువంటి ఫలితాలు ఇచ్చేది 12వ భావం. లగ్నం అయితే ఆరోగ్యము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వీటన్నిటిని తెలియజేస్తే 12వ భావం ఇప్పుడు ఖర్చు, నష్టము, హాస్పిటలైజ్ అవ్వడం, ఇబ్బందులు, ఇలాంటి వాటన్నిటికీ, అండ్ మోక్షము, మరణము, ఇట్లాంటి వాటన్నిటిని 12, 8, 7, 2 భావాలు తెలియజేస్తుంటాయి. ఇలా మనం లెక్కలేసుకొని చెప్తాం జ్యోతిష్య సంబంధమైన దాంట్లో. ఒక లగ్నాన్ని 12వ భావం నెగెట్ చేస్తుంది, రెండో భావాన్ని ఒకటో భావం నెగెట్ చేస్తుంది. ధనస్థానాధిపతి లగ్నంలో ఉన్నాడు అనుకోండి, అంటే వీడికి డబ్బు వచ్చే సోర్స్ ఏదైతే ఉంటుందో అది వీడే, ఇంకేవేవో చేస్తుంటాడు ఆ పర్సన్. వీడి ఎనర్జీని వీడు సానబెట్టుకోవడం, వీడు సరైన ఇంటెలిజెన్స్ని పెంచుకోవడం, స్కిల్స్ పెంచుకోవడం, ఇవి చేయాలి. ఇవి తెలుసుకోకుండా ఏం చేస్తుంటారు, వేరే ఏవో చేస్తుంటారు. ఇవి కరెక్ట్గా జ్యోతిష్య సంబంధమైన సలహాలు కరెక్ట్గా ఇచ్చే పర్సన్ దగ్గరికి వెళ్తే ఆయన చెప్పి నిన్ను నువ్వు బాగు చేసుకున్నానా, నువ్వు ఇలా చేసుకో అలా చేసుకో అని గైడెన్స్ ఇవ్వగలరు. అది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, ఈ అప్పులు తీరడానికి మనం ఏం చేయొచ్చు అంటే, భగవన్నామ స్మరణకి మించినటువంటి మార్గం ఇంకొకటి లేదు. అంటే ప్రయత్నాలు చేయకుండా అప్రయత్నంగా నాకు అప్పులు తీరిపోవాలంటే, డబ్బులు ఇవ్వకుండా అప్పులు తీరిపోవడం అంటే వాళ్ళు వచ్చి ఇంటి ముందు వచ్చి కూర్చుంటారు, అది కుదరని పని. ప్రయత్నాలు అప్పు తీర్చడానికి చేస్తూ ఉండి కూడా మనకి ఎన్ని ప్రయత్నాలు చేసినా సక్సెస్ లేకుండా ఇబ్బంది పడుతున్నాం అంటే ఒక మంత్రాన్ని తీసుకోండి. ఆ మంత్రం ఎలా ఉండాలి? లగ్నానికి ఐదవ భావాధిపతి యొక్క మంత్రం, లగ్నం నుంచి ఐదవ భావాధిపతి యొక్క మంత్రం తీసుకొని ఆ మంత్ర జపం కనుక మీరు ఖచ్చితంగా చేస్తే మీకు మంచి జరుగుతుంది. అది ప్రతి లగ్నానికి ఐదో భావాధిపతికి సంబంధించిన మంత్రం తీసుకోవాలి. ఉదాహరణకు మేష లగ్నం అయిందనుకోండి, సింహరాశి పంచమ భావం అవుతుంది. సింహరాశికి సంబంధించినటువంటి మంత్రం ఏంటి? ఒకటి రామ మంత్రం తీసుకోవచ్చు. ఎందుకంటే సూర్యుడు అధిపతి, సూర్యుడికి సంబంధించి ఏదైనా మనకు ప్రత్యేకంగా పరిహారం అవ్వాలంటే రామచంద్రుణ్ణి కనుక ఆరాధిస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది.
రామకోటి రాయడం. అయినా మేషం అనేటటువంటిది ఒకటో భావం కాలచక్రంలో, కాలపురుషుడి యొక్క చక్రంలో ఐదో భావం అనేటటువంటి సింహరాశి. సింహరాశి అధిపతి అయినటువంటి వారు సూర్యుడు. సూర్యుడు రామ నామ జపం చేస్తే చాలా ఆయన సంతోషపడిపోతాడు. సో అందరూ కూడా కామన్గా చేసేటటువంటి రెమెడీ ఏంటంటే, ఈ అప్పుల బాధ నుంచి బయటపడడానికి కామన్గా చేయాల్సినటువంటి ఏంటంటే రామనామాన్ని తులసి జపమాల చాలా చాలా తక్కువ కాస్ట్లో దొరికేస్తుంది మనకి. రామనామాన్ని ఓం శ్రీరామ ఓం శ్రీరామ ఓం శ్రీరామ అంటూ, లేదా ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాలనే అనేటటువంటి నామం ఉంది. అంటే ఒక్కసారి ఈ యొక్క మంత్రం చెప్తే 1000 సార్లు చదివినటువంటి ఫలితం వస్తుందని మనకు తెలియజేసేటటువంటి ఇది మంత్రం. లేదా శ్రీరామ శ్రీరామ శ్రీరామ. తులసి జపమాల తీసుకొని చక్కగా తూర్పు అభిముఖంగా కూర్చొని ఒక ఆసనం వేసుకొని, తండ్రి రామచంద్ర మహాప్రభో, నేను ధర్మంగానే ఉన్నాను స్వామి, నాకు ఈ అప్పులు తీరిపోవడానికి మార్గం చూపించు మహాప్రభు అని కోరుకొని చక్కగా తూర్పు అభిముఖంగా కూర్చొని ఈ వేలు టచ్ కాకుండా జపమాల తీసుకొని ఇలా ఏదైనా కండువ ఇలా కవర్ చేస్తూ మన జప సంఖ్య ఏదైతే చేస్తుంటామో ఎవరైనా చూస్తే జపమాలని దాని యొక్క ఫలితం పోతుంది అని మన పెద్దలు చెప్తారు. కాబట్టి దాన్ని గోముఖం అనే ఒక సంచి దొరుకుతుంది. ఈ వేలు బయట పెట్టి లోపట్నే మంత్రజపం చేసుకునేటట్టుగా సంచి దొరుకుతుంది మనకి. హరే కృష్ణ అని వీళ్ళు ఉంటారు కదా ఇస్కాన్ వారు, వారు ఎక్కువగా అవి ప్రచారం చేస్తూ అవి పెట్టుకొని తిరుగుతుంటారు. మీరు చూస్తే అర్థమైపోతుంది. ఒక సంచిలా ఉంటుంది, దాంట్లో జపమాల ఉంటుంది, కనపడకుండా జపం చేస్తుంటారు. గోముఖం అంటారు దాన్ని. మనకి ఎక్కడైనా పూజా స్టోర్లో పోయినా దొరికేస్తుంది. అది కొనే అవసరం కూడా లేదు, ఒక బట్ట ఏదైనా కప్పుకొని కూడా జపం చేయొచ్చు. చక్కగా మీరు ఈ మంత్రాన్ని కనుక చక్కగా శ్రీరామ మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని చక్కగా రామనామం చేసుకుంటూ ఓం శ్రీరామ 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 అనుకుంటూ ప్రతిరోజు కనుక 108 సార్లు శ్రీరామ మంత్రాన్ని జపం చేసి ఏదన్నా బెల్లము కానీ డ్రై ఫ్రూట్స్ కానీ స్వామికి నైవేద్యం చేసి, తండ్రి నేను ఇవాళ ఈ అప్పు తీరడానికి నా మార్గం తెలియడం కోసం నేను ఏదో పని మీద వెళ్తున్నాను, నాకు ఈ యొక్క అప్పు తీరేటటువంటి మార్గాన్ని తెలియజేయ మహాప్రభో అని మీరు కనుక మీరు ఆ ప్రయత్నం కోసం వెళ్ళేటప్పుడు ఆ మంత్రజపం చేసుకొని స్వామి యొక్క ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని, నేను ధర్మంగానే ఉన్నాను, ధర్మంగా అప్పు చేశాను, ఇది ధర్మంగానే తీర్చదలుచుకున్నాను, నువ్వే దిక్కు, ధర్మానికి ప్రతీకమైన స్వామి నువ్వే, నేను నమ్ముకున్నటువంటి వారి వెంటే నువ్వు ఉంటావు కాబట్టి తండ్రి నన్ను ఈ యొక్క ఇబ్బంది నుంచి బయటపడే, మళ్ళీ ఈ పొరపాటు నేను చేసేటటువంటి పరిస్థితి లేదు, నేను చెయ్యను, నన్ను తొందరగా దీని నుంచి బయటపడే మహాప్రభు అని కోరుకొని మీరు మీ ప్రయత్నం కోసం వెళ్ళండి. స్వామి దయతో స్వామి మంత్రజపం ఎక్కడ జరుగుతుందో అక్కడ హనుమత్ శక్తి వ్యాపించి ఉంటుంది. రామ అంటే రామచంద్రుడు పలికేలోపు ఆంజనేయ స్వామి చుట్టుపక్కల ఉంటారు. నేను ఇప్పుడు చెప్తున్నాను, నా చుట్టుపక్కల స్వామి రామచంద్ర మహాప్రభు గురించి నేను ఏమి చెప్తున్నా నా చుట్టుపక్కల ఆంజనేయ స్వామి తిరుగుతుంటారు.
ఆయన కనిపించరు, కానీ ఆయన ఎనర్జీ మనకు తెలుస్తూ ఉంటుంది. ఆయన ఉన్నారనేటటువంటి భావన కలుగుతుంది. రామనామం ఎక్కడ జపం అవుతుందో అక్కడ హనుమత్ శక్తి వస్తుంది. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి మీ యొక్క ఈ ఇబ్బంది నుంచి కార్య సాధకుడైనటువంటి తండ్రి యొక్క అనుగ్రహంతో, రామచంద్రుడి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మనకి ఈ మార్గం తెలవడానికి ఉపయోగపడుతుంది. అయినా ఎందుకండి మీరు ఐదో భావాధిపతి యొక్క సంబంధమైనటువంటిది చెప్తున్నారు అంటే, ఐదో భావం ఆరో భావానికి వ్యయభావము, అలాగే మంత్రము అని చెప్పబడేటటువంటి భావము ఐదవ భావము, పంచమ స్థానం మంత్రాన్ని తెలియజేస్తుంది. మంత్ర దీక్ష మంత్రం మీరు రాయటం కానీ మంత్రాన్ని చదవటం కానీ, 108 సార్లు రాయటం నాకు ఇష్టం, చక్కగా రాయండి పెన్ తీసుకొని. లేదు చదవటం నాకు ఇష్టం, మంత్రాన్ని జపం చేయండి. ఏదైనా శ్రద్ధ పెట్టి చేయండి. ధర్మబద్ధంగా చేసినటువంటి అప్పుని ధర్మంగా తీర్చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను భావంతో మీరు చేయండి. ఖచ్చితంగా అప్పు తీరడానికి స్వామి మీకు ఖచ్చితమైన మార్గాన్ని స్వామి చూపిస్తారు, దిశానిర్దేశం చేస్తారు స్వామి. ఓకే, ఇది క్రమం తప్పకుండా చేస్తూ ఉండండి. మీరంతా అప్పు తీరిన తర్వాత ఆయనకి సంతోషాన్ని, మన సంతృప్తిని తెలియజేయడానికి స్వామికి తులసిమాల సమర్పించండి. ఆంజనేయ స్వామి వారికి సింధూరాన్ని సమర్పించి ఆ కాలంలో దొరికేటటువంటి, ఆ సీజన్లో దొరికేటటువంటి ఫ్రూట్స్ రామచంద్రుల వారికి, ఆంజనేయ స్వామి వారికి సమర్పించి కృతజ్ఞత తెలియజేసుకోండి. ఇది చేసినటువంటి వారు నాకు నా సన్నిహితులు వాళ్ళందరూ తెలియజేశాను. వాళ్ళు చేసి బాగుపడ్డారు, మంచి ఫలితం పొందారు. అది మీకు ఆ ఫలితం రావాలనే ఉద్దేశంతో మీకు చెప్పా. మీరు ప్రయత్నం చేసి చూడండి. అప్పు తీరింది అంటే జై శ్రీరామ్ స్వామి నాకు అప్పు తీరింది అని నాకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి. మీ యొక్క శుభవార్త వినడానికి నేను నా వాట్సాప్ నెంబర్ ఏదైతే ఇచ్చానో ఇక్కడ స్క్రీన్ మీద అపాయింట్మెంట్ కోసం, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీరు చెప్పిన శుభవార్తని స్క్రీన్ షాట్ తీసి భగవత్ శక్తి నలుగురికి తెలియాలి కాబట్టి అది మన యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను. ఓకేనా? సంతృప్తిగా మీరు ఆ మెసేజ్ అయితే చేయండి. ఓకేనా? శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమాత్రే నమః.